Dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గతంలో గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమం చేశారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ముఖ్యంగా ఆ కార్యక్రమానికి ఆయన విరామం ప్రకటించారు. ఇప్పుడు మళ్ళీ ఆ కార్యక్రమంతో యాక్టివ్ కాబోతున్నట్టు ప్రకటించారు. గతంలో ఉదయం ఆరు గంటలు కాగానే జనంలోకి వెళ్ళారు. జనంలోకి వెళ్ళి జనం సమస్యలు తెలుసుకున్నారు. వాటిని అక్కడికక్కడే పరిష్కారం అయ్యే విధంగా ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే చేయనట్టుగా గుడ్ మార్నింగ్ కార్యక్రమాన్ని చేపట్టి అటు సోషల్ మీడియాలో మీడియాలో సెంటర్ ఆఫ్ the attraction గా మారారు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా బీజేపీకి టికెట్ ఇచ్చింది ధర్మవరం నియోజకవర్గంలో. బీజేపీ అభ్యర్థిగా సత్యకుమార్ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి పైన సత్యకుమార్ గెలిచారు. అయితే సత్యకుమార్ గెలిచిన నేపథ్యంలో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి కొంత నిరాశ చెందారు. ఎందుకంటే ఉదయం లేవగానే ప్రతిరోజు ప్రజల్లోకి వెళ్ళి వారి సమస్యలు విని వాటిని పరిష్కరించే ప్రయత్నం చేసినప్పటికీ వేరే ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తికి, ముక్కు మొహం తెలియని వ్యక్తికి ఓటు వేశారని కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి కొంత నిరాశ చెందారు, అసంతృప్తి చెందారు. ఈ నేపథ్యంలోనే ఓడిపోయిన తర్వాత రెండేళ్ల పాటు గుడ్ మార్నింగ్ కార్యక్రమానికి విరామం ప్రకటించారు. ఇప్పుడు మళ్ళీ యాక్టివ్ కావాలని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి ధర్మవరం పట్టణంలో ఓట్లు తగ్గాయి. రూరల్ ప్రాంతాల్లో బాగానే ఓట్లు వచ్చాయి, మెజార్టీ కూడా వచ్చింది. ధర్మవరం ప్రాంతంలో ఓట్లు తగ్గడంతో గ్రామీణ ప్రాంతాల్లో వచ్చినటువంటి మెజార్టీని కూడా ధర్మవరం పట్టణంలో వచ్చినటువంటి మెజార్టీ తొక్కేసింది. దీంతో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఓడిపోయారు. అయితే దీనికి ప్రధాన కారణం కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి పైన ప్రత్యర్థులు చేసినటువంటి ప్రచారం. గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ప్రజల్లో మంచి పేరు వస్తుందని గమనించి ఇప్పటికే సోషల్ మీడియా మీడియాలో మంచి క్రేజ్ వచ్చిన నేపథ్యంలో మళ్లీ గెలుస్తారనే ఉద్దేశంతో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి పైన కుట్ర పన్ని మరి గుడ్ మార్నింగ్ ధర్మవరం ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కాదు, ప్రజల భూములు లాక్కునేందుకు, దోచుకునేందుకు, కబ్జా చేసేందుకు అంటూ తీవ్రమైనటువంటి ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో ప్రచారాన్ని పట్టణ ప్రజలు నమ్మారు. నమ్మిన నేపథ్యంలోనే సత్యకుమార్కు ఓటు వేశారు. ఫలితంగా కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఓడిపోయారు. అదే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి పైన వ్యతిరేకత ఉంటే నియోజకవర్గం మొత్తం అలాంటి ఫలితమే రావాలి. కానీ మండలాల్లో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి మెజార్టీ వచ్చింది. ఓన్లీ పట్టణ ప్రాంతంలో మాత్రమే మెజార్టీ తగ్గింది. ధర్మవరం పట్టణంలో మాత్రమే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఓటమికి కారణమైంది. లేదంటే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గత ఎన్నికల్లో గెలిచేవారు. ఈ నేపథ్యంలో కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఓడిపోయిన తర్వాత సవాల్ విసిరారు. ఎవరైనా సరే తన పైన ఆరోపణలు చేసిన వారు తాను ఒక్కరి భూమైనా కబ్జా చేశాను నిరూపించండి అంటూ ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సవాల్ విసిరారు, నిరూపించండి అని సవాల్ విసిరారు. కానీ రెండేళ్లు పూర్తవుతోంది, ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా తమ భూమి కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి కబ్జా చేశారంటూ ముందుకు రాలేదు.
ఈ నేపథ్యంలో ప్రజలకు కూడా వాస్తవం అర్థమైంది. ఇన్నాళ్ళు ప్రత్యర్థులు చేసింది రాజకీయ ప్రచారమే, రాజకీయ అసత్య ప్రచారమే, ఇందులో వాస్తవం లేదని ప్రజలు కూడా నమ్ముతున్న సందర్భంలో భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేసినప్పుడల్లా ఇలా బురద చల్లుతూనే ఉంటారు, వాటికి భయపడి సైలెంట్ గా ఉంటే కుదరదు అని kethireddy Venkatarami Reddy నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమాన్ని చేపట్టబోతున్నట్టు ప్రకటించారు. అయితే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమాన్ని చేపట్టారు. అధికారులను పిలిపించుకొని మాట్లాడి అక్కడికక్కడే సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. మళ్ళీ ప్రజల సమస్యలు వినేందుకు గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ప్రజల్లోకి వెళ్తానని ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రజల నుంచి ఎలాంటి స్పందన రాబోతోంది, అదేవిధంగా అధికార పార్టీ నుంచి ఎలాంటి వ్యతిరేకత లేదా నిర్బంధం రాబోతోంది? ఎందుకంటే గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ప్రజా సమస్యలు ప్రజలు ఏకరువు పెడతారు, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారుతుంది. కాబట్టి ఈ అంశాన్ని అడ్డుకోవడానికి లేదా వెంకట్రామరెడ్డి ప్రజల్లోకి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నిస్తారు, ఖచ్చితంగా ఏదో ఒక విధంగా ప్రయత్నం చేస్తారు. కాబట్టి దీన్ని వెంకట్రామరెడ్డి ఎలా అధిగమిస్తారు, ఎలా ప్రజల్లోకి వెళ్తారు, ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది, ప్రత్యర్థులు ఎలాంటి వ్యూహాలు పన్నుతారంటూ ఇలా కీలకమైనటువంటి అంశాలపైన ధర్మవరం నియోజకవర్గంలో చర్చ సాగుతోంది. అయితే అధికారంలో ఉన్నప్పుడే సమస్యలు పరిష్కరించడానికి చాలా అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని kethireddy Venkatarami Reddy సద్వినియోగం చేసుకున్నారు. చాలా మంది సమస్యలను పరిష్కరించారు. ఇప్పుడు ప్రతిపక్షంలో సమస్యలు వినడం ద్వారా ప్రజలకు నేనున్నానని భరోసా ఇవ్వడం ద్వారా, ధైర్యాన్ని ఇవ్వడం ద్వారా ఎంతో కొంత వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమాన్ని kethireddy Venkatarami Reddy చేయబోతున్నారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేయగలిగింది ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం, ప్రజలకు అండగా నిలబడడం. ఆ కోణంలోనే వ్యూహాత్మకంగా kethireddy Venkatarami Reddy గుడ్ మార్నింగ్ ధర్మవరం కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ, ప్రజల్లో చైతన్యం తీసుకొస్తూ, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలను ఎండగడుతూ, ఈ ప్రభుత్వం విఫలమైనటువంటి అంశాలను ప్రజలకు వివరిస్తూ ఈ గుడ్ మార్నింగ్ ధర్మవరం ధర్మవరం నియోజకవర్గం మొత్తం కూడా ఈ మూడేళ్ల పాటు కొనసాగనున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది.